హలో అండి, welcome to Annapurna's kitchen. ఇవేంటివని చూస్తున్నారా? నిజమేనండి, దానిమ్మకాయలేనండి. వీటితో ఇవాళ వెరైటీ వంటకం. ఏంటి ఇది తీపి దానిమ్మ కాదండి, ఇది బాగా పండిపోయినా కూడా పుల్లగా ఉంటుందన్నమాట. అసలు నోట్లో వేసుకుంటే భరించలేనంత పులుపు, అంత పుల్లగా ఉండే కాయల్ని ఇలా గింజలు ఒలిచేసుకుని మిక్సీ జార్లో మిక్సీ చేసుకుని ఇలా రసం వడగట్టి పక్కన పెట్టేసుకోవాలి. అన్నం పొడి పొడిగా వండుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు ఇప్పుడు అర్థమైపోయింది కదా నేను చెప్పే రెసిపీ ఏంటో. నిజమేనండి, పులిహారే చేస్తున్నాను. మీరు నిమ్మకాయ దబ్బకాయ పులిహార తినుంటారు కానీ ఈ దానిమ్మకాయ పులిహార అయితే ఎప్పుడూ తినుండకపోవచ్చు. ఇలా రైస్లో పసుపు ఉప్పు వేసేసుకుని చక్కగా మూకుళ్ళో ఆయిల్ వేసుకుని జీడిపప్పు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకుని ఎండుమిరపకాయలు కూడా వేసుకుని చక్కగా పోపు వేయించేసుకోవాలండి. దీంట్లోకి పులిహార కమ్మదనం కోసం ఇంగువ తప్పనిసరండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ కూడా ఇలా చీరేసుకుని కరివేపాకు కూడా వేసేసి పోపులో కూడా కొంచెం పసుపేసి వేస్తే పులిహార మంచి రుచి వస్తుందండి. కలర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు పోపు అంతా వేసేసాక రైస్లో మొత్తం కలిపేయండి. ఇలాగా కలిపాక మనం రసం తీసి పెట్టుకున్న దానిమ్మ రసం ఇలా రైస్లో వేసేసేయండి. వేసి ఈ దానిమ్మ రసం అంతా రైస్కి పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలండి. ఇలా ఒక్క 10 నిమిషాలు వదిలేస్తే అన్నానికి దానిమ్మ రసం చక్కగా పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. నా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రుచికరమైన దానిమ్మ పులిహోర రెడీ.